నమస్తే, welcome to NETI SURYA NEWS. ప్రజలతో మమేకమయ్యేందుకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక ప్రెస్ క్లబ్ ఆఫ్ మన బూర్గంపాడు వెల్ఫేర్ సొసైటీ నూతన కార్యవర్గం ఎన్నిక జరిగింది. శనివారం సారపాకలోని ప్రెస్ క్లబ్ కార్యాలయంలో ప్రెస్ క్లబ్ ఆఫ్ మన బూర్గంపాడు జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గడిచిన మూడేళ్లలో కార్యకలాపాలను సమీక్షించి రాబోయే కాలంలో నిర్వహించవలసిన కార్యక్రమాలు, వార్తల సేకరణ తదితర అంశాలపై కార్యాచరణ చేపట్టేందుకు తాము నూతన కమిటీని ఎంపిక చేసినట్లు ఎన్నికల అధికారి శ్రీరామ్ బృహస్పతి తెలియజేశారు. ఈ నూతన కమిటీకి అధ్యక్షునిగా డొంగన చంద్రశేఖర్, ఉపాధ్యక్షులుగా దామెర ఆదినారాయణ, శనగ మల్లేషు, ప్రధాన కార్యదర్శిగా ఆకుల రఘు, కార్యదర్శిగా రిషికుమార్, కోశాధికారిగా మచ్చా సురేషు, జాయింట్ ట్రెజరర్గా ఎం సతీషు, కల్చరల్ అండ్ స్పోర్ట్స్ ఇన్ఛార్జిగా శెట్టి గోపితో పాటు మరో ఆరుగురు సభ్యులు, టీమ్ కోఆర్డినేషన్ ఇన్ఛార్జిగా బియాని మురళి, అధ్యక్షులుగా ముత్యాల శేఖర్, గౌరవ సలహాదారులుగా శ్రీరామ్ బృహస్పతి, కనుకు రమేషు, దామోదర్రావు, కృష్ణారావు, ముంతాజ్ వీరితో పాటు మరికొంతమందిని సభ్యులుగా ఎన్నిక చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా డి చంద్రశేఖర్ మాట్లాడారు.
ప్రెస్ క్లబ్ ఆఫ్ మన బూర్గంపాడ్ వెల్ఫేర్ సొసైటీ నూతన కమిటీ ఎన్నిక ఈరోజు సభ్యులందరి సమక్షంలో ఏకగ్రీవంగా ఎన్నిక జరిగింది. ఈ యొక్క ఎన్నిక అందరి సమ్మతితో నిర్వహించాం. సంతోషం. అందరికీ కూడా కొత్త కమిటీ ఏదైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాగే మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి. ఇప్పుడు సమాజంలో ఫోర్త్ ఎస్టేట్ అనేది చాలా ముఖ్యమైనది. ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పరంగా కానీ అనేక సమస్యల పరిష్కారంలో కానీ ఫోర్త్ ఎస్టేట్ అనేది ప్రధాన పాత్ర మనకు వహిస్తుంది. సో మనం దానికి ఒక పేరు తీసుకొచ్చేలాగా, మనకంటూ ఒక గుర్తింపు వచ్చేలాగా ఈ యొక్క క్లబ్ తరపున మనం అందరూ కూడా పనిచేయాలని, అందరూ కూడా కలిసికట్టుగా మెలగాలని నా యొక్క సలహా సూచిస్తున్నాను. అలాగే మన మండలంలో ఇప్పుడున్నటువంటి మన జర్నలిస్టులందరూ కూడా బాధ్యతాయుతంగా, బాధ్యతగా, ఎందుకంటే అది గోదావరి రావచ్చు, కరోనా కావచ్చు, ఇంకేదైనా సమస్య కావచ్చు, దాంట్లో మన వాళ్ళందరూ కూడా ముందుంటూ వార్తలు అందించడంలో కానీ వార్తల్ని సేకరించడంలో కానీ అందరూ ముందున్నారు. అలాగే రాబోయే రోజుల్లో కూడా మంచిగా ఇదే ఒక పద్ధతిని కొనసాగించాలని సూచిస్తూ, అలాగే ఎవరైతే సీనియర్లు ఉన్నారో వాళ్ళ సలహా సూచనలు, అంటే ఏదైనా ఇబ్బందికరమైనటువంటి వార్తలు రాసేటప్పుడు వాళ్ళ సలహా సూచన తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనం వార్త రాసేటప్పుడు క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి నీవు ఈ విశ్లేషణ అనేది అలా చేస్తే నీకు మంచి గుర్తింపు వస్తుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, నూతనంగా ఎన్నుకున్న వాళ్ళందరూ కూడా మనం అందరూ ఒక కమిట్మెంట్తో పనిచేస్తూ మనం అందరికీ కూడా మిగతా జర్నలిస్టులందరికీ కూడా మనం ఒక ఆదర్శప్రాయంగా ఉండాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే పలానా జర్నలిస్ట్ అంటే పలానా ఆ క్లబ్లో వాళ్ళందరూ కూడా బాధ్యతగా ఉంటారు, మంచి పర్ఫెక్ట్గా ఉంటారు, వాళ్ళు రాసే వార్త కూడా నిక్కచ్చిగా ఉంటుంది అనేది ముందు మనం ఇదైతే అందరికీ పేరు వస్తుంది. అందరికీ పేరు వస్తే క్లబ్ అందరికీ వస్తుంది. క్లబ్లో ఎవరికైనా ఇబ్బంది కలిగితే కంపల్సరీగా సమాచారం ఇవ్వండి, లేకపోతే ఫోన్ చేయండి. మనం అందరం కూడా ఒకతాటి మీద ఉందాం. అది ఏ సమస్య అయినా జర్నలిస్టుకి ఇబ్బందికరమైనటువంటి వచ్చినా లేదా వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఆప ఆపద వచ్చినా కానీ అందరం కలిసి కమిష్టిగా సమిష్టిగా పనిచేద్దాం. ఈ యొక్క క్లబ్ని ముందుకు తీసుకెళ్దాం. ఆదర్శవంతంగా మనం ఈ యొక్క క్లబ్ని తీర్చించాలని, జర్నలిస్ట్ అంటే ఇదిగో ఈ బూర్గంపాడు జర్నలిస్టు లాగే ఉండాలి. ఈ యొక్క ప్రెస్ క్లబ్ ఆఫ్ మన బూర్గంపాడు వెల్ఫేర్ సొసైటీ సభ్యులుగా మనం ఉండాలి. ఎందుకంటే వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి అనేది మనం ఈ యొక్క ఈ పినపాక నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో మనం అందరికీ కూడా పరిచయం చేయాలి. ప్లస్ ఏంటంటే నియోజకవర్గంలో ఉన్నటువంటి స్థాయి ఉన్న అధికారులు అలాగే ప్రజాప్రతినిధులు కూడా ప్రలాన క్లబ్ క్లబ్ అంటే ఈ విధంగా ఉండాలిరా అనేది మనం తీసుకురావాలని ఈ సందర్భంగా వారందరికీ కూడా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.